Hi friends, welcome back to our YouTube channel venkatbta. Friends, 2024 DS సంబంధించినటువంటి రిజల్ట్స్ అయితే విడుదల కావడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి వివరాలు ఇక్కడ మీరు చూడొచ్చు. సో DSC 2024 తెలంగాణకు సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనిపైన మీరు చేసి సో దానికి సంబంధించినటువంటి మీ సబ్జెక్ట్ వైజ్గా, మీడియం వైజ్గా ర్యాంకింగ్ లిస్ట్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి విశేషాలు ఒకసారి మనం ఇక్కడ చూద్దాం. సో ఇక్కడ మీరు చూడొచ్చు, DSC 1:3 నిష్పత్తిలో వెరిఫికేషన్, 9న నియామక పత్రాలు, సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. కేవలం 55 రోజుల్లోనే డిఎస్సి ఫలితాలు ఇచ్చామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. సచివాలయంలో డిఎస్సి ఫలితాలను విడుదల చేసిన అనంతరం ఆయన మాట్లాడారు. సో దానికి సంబంధించిన అప్డేట్ ఒకసారి మనం చూద్దాం. చూడవచ్చు, కేవలం 55 రోజుల్లోనే డిఎస్సి ఫలితాలు విడుదల చేశామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. సచివాలయంలో ఫలితాలను విడుదల చేసిన అనంతరం ఆయన మాట్లాడారు. 1:3 నిష్పత్తిలో వెరిఫికేషన్ ఉంటుందని చెప్పారు. అంటే ఒక పోస్టుకు ముగ్గురు చొప్పున సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలవడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. సో అక్టోబర్ 9న ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందజేస్తామన్నారు. సో అక్టోబర్ 9న సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకంటే 1:3లో వెరిఫికేషన్ 1:3లో వెరిఫికేషన్ చేసిన తర్వాత మళ్ళీ 1:1 అంటే ఒక పోస్ట్కి ఒక్కరిని ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేది పెట్టి సో వాళ్లకు అక్టోబర్ 9న మనకు నియామక పత్రాలు అయితే ఇవ్వడం జరుగుతుందనేది తెలుస్తుంది. సో గత 10 ఏళ్లలో భారత ప్రభుత్వం ఒకే ఒక్క డిఎస్సి ఇచ్చిందని, కేవలం 7,000 పోస్టులతో ఒకే నోటిఫికేషన్ విడుదల చేసిందని విమర్శించారు. టీజీపీఎస్సీని ప్రక్షాళన చేశామని, త్వరలోనే గ్రూప్ 1 పరీక్షలు నిర్వహించి ఫలితాలు వెల్లడిస్తామని తెలిపారు. సో పాఠశాల ఫీజుల నియంత్రణపై త్వరలో కమిటీ వేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా మరి ప్రస్తావించిన అంశాన్ని అయితే ఇక్కడ మనం చూడొచ్చు. సో ఇది మొత్తంగా మరి డిఎస్సికి సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది రావడం జరిగింది. సో దీనిపైన మీరు క్లిక్ చేస్తే మనకు సబ్జెక్ట్ వైజ్గా, తర్వాత మీడియం వైజ్గా మనకు లిస్టులు అనేది డిస్ప్లే కావడం జరుగుతుంది. సో వాటిపైన క్లిక్ చేసి మీరు మీకు సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ డౌన్లోడ్ చేసుకొని సో మీ పొజిషన్ ఎంత ఉందనేది మీరు తెలుసుకోవచ్చు. సో మన ఛానల్లో సో మీ పొజిషన్ పర్ఫెక్ట్గా మీ కేటగిరీలో మీ డిస్టిక్లో ఎక్కడ ఉంటుందనేది నెక్స్ట్ వీడియోలో మనకు ఒక ఎక్సెల్ సాఫ్ట్వేర్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ మరి తెలంగాణ DSC 2024 సంబంధించినటువంటి ఫలితాలకు సంబంధించిన అప్డేట్ సమాచారము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎడ్యుకేషనల్, ఎంప్లాయ్మెంట్, టెక్నాలజీ సమాచారం పొందడం కోసం మన యొక్క యూట్యూబ్ ఛానల్ వెంకట్ బీటేని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, have a nice day.